నెక్స్ట్ క్లాస్ వచ్చేసి మనకి ఫస్ట్ యూనిట్ టోటల్ కంప్లీటెడ్. మనం లాస్ట్ క్లాస్ ఎంట్రప్రెన్యూర్ గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనకి యూనిట్ 2 ఏంటి అంటే వ్యాపార సంస్థలు వాటి రకాలు. మరి వ్యాపార సంస్థలు వాటి రకాలను తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ సొంత వ్యాపారము ఉంటుంది, భాగస్వామ్య వ్యాపారం ఉంటుంది, అవిభక్త హిందూ కుటుంబ వ్యాపారము ఉంటుంది. మరి అవిభక్త హిందూ కుటుంబ వ్యాపారం అంటే సమిష్టి హిందూ కుటుంబ వ్యాపారం. సో మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. ఆ ఆర్గనైజేషన్స్ ఏంటి అంటే మనకి ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి మనం సొంత వ్యాపారము మరియు భాగస్వామ్య వ్యాపారము, నెక్స్ట్ అవిభక్త హిందూ కుటుంబ వ్యాపారం గురించి తెలుసుకుంటాం. సో మరి ఇక్కడ వ్యాపార సంస్థలు అంటున్నాం, కంపెనీ వేరు వ్యాపార సంస్థ వేరు. కాబట్టి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ తీసుకున్నట్టయితే సొంత వ్యాపారము. మరి సొంత వ్యాపారం అంటే ఏంటి? సొంత వ్యాపారము అంటే మనం సొంత వ్యాపారము, భాగస్వామ్య వ్యాపారము, సమిష్టి హిందూ కుటుంబ వ్యాపారాన్ని తీసుకున్నట్టయితే ఇక్కడ 3 టైప్స్గా డివైడ్ చేస్తామంటున్నాం. సో సొంత వ్యాపారం గురించి తీసుకున్నట్టయితే ఎవరైతే ఒకే వ్యక్తి ఏర్పాటు చేసేటువంటి వ్యాపారాన్ని మనం సొంత వ్యాపారంగా చెప్పడం జరుగుతుంది. అంటే ఒకే వ్యక్తి నియంత్రించి ఏర్పాటు చేసేటువంటి వ్యాపారాన్ని సొంత వ్యాపారంగా చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ జస్ట్ మీకు ఇంట్రడక్షన్ ఇస్తున్న సెకండ్ యూనిట్ ఇంట్రడక్షన్, ఇంకా బ్రీఫ్గా వెళ్ళట్లేదు. సో నెక్స్ట్ భాగస్వామ్య వ్యాపారం గురించి తీసుకున్నట్టయితే భాగస్వామ్య వ్యాపారం అంటే ఏంటి? ఓ ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యాపారాన్ని భాగస్వామ్య వ్యాపారంగా చెప్పడం జరుగుతుంది. సొంత వ్యాపారంలో కేవలం ఒకే వ్యక్తి ఆధీనంలో ఉండి ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యాపారాన్ని సొంత వ్యాపారంగా చెప్తాం. కానీ సొంత వ్యాపారం లోపల ప్రయోజనం వచ్చినప్పటికీ నష్టం వచ్చినప్పటికీ ఒకే వ్యక్తి భరించాల్సి ఉంటుంది. కానీ భాగస్వామ్య వ్యాపారంలో మాత్రము ఎవరైతే భాగస్తులు ఉంటారో ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు కలిసి ఏర్పాటు చేస్తారంటున్నాం. కాబట్టి అందులో లాభం వచ్చినా నష్టం వచ్చినా వారి యొక్క లాభ నష్టాల నిష్పత్తి మేరకు లాభాన్ని కానీ నష్టాన్ని కానీ పంచుకోవడం జరుగుతుంది. మరి అవిభక్త హిందూ కుటుంబ వ్యాపారం అంటే ఏంటి? సమిష్టి హిందూ కుటుంబ వ్యాపారము. సమిష్టి హిందూ కుటుంబ వ్యాపారము అంటే ఏంటి అంటే ఉమ్మడి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, జాయింట్ ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో ఆ జాయింట్ ఫ్యామిలీస్ అంతా కలిసి ఏర్పాటు చేసేటువంటి వ్యాపారాన్ని మనము సమిష్టి హిందూ కుటుంబ వ్యాపారంగా చెప్పడం జరుగుతుంది. కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో ఆ కుటుంబ పెద్దని మనం కర్తగా చెప్పుకుంటాం. ఆ కర్త ఏం చెప్తే, కుటుంబ యజమాని ఏం చెప్తే అది కుటుంబ సభ్యులు పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు మన ఫ్యామిలీసే తీసుకోండి, మన కుటుంబ ఫ్యామిలీ ఎవరైతే పెద్ద వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చెప్పిన విధంగానే మనం నడుచుకుంటాం కదా. సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ కూడా ఏంటి అంటే ఎవరైతే కుటుంబానికి సంబంధించి పెద్ద యజమాని ఉంటారో ఆ యజమానిని మనం కర్తగా చెప్పడం జరుగుతుంది. ఆ కర్త ఏం చెప్తే కుటుంబ సభ్యులు అది ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ కర్త ఏం చెప్తే ఆ సమిష్టి హిందూ కుటుంబ వ్యాపారాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తులు ఆ విధంగా వ్యాపారాన్ని చేయాల్సి ఉంటుంది. ఇది జస్ట్ డెఫినేషన్స్. మరి ఇక్కడ వీటి గురించి బ్రీఫ్గా తీసుకున్నట్టయితే ఏంటి అంటే, ప్రపంచం రోజు రోజుకు అనేక రంగాలలో అభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా కానీ, శాస్త్రీయంగా కానీ, సాంకేతికంగా కానీ, రాజకీయ పరంగా కానీ ప్రపంచం అనేది ఏంటి అభివృద్ధి ప్రతంలో కొనసాగడం జరుగుతుంది, అభివృద్ధి చెందడం జరుగుతుంది. కాబట్టి వ్యాపార రంగంలో, పారిశ్రామిక రంగంలో కూడా అభివృద్ధి చెందుతుంది. దేశ ఆర్థిక అభివృద్ధి మెరుగుపడాలంటే వ్యాపార రంగము మరియు పారిశ్రామిక రంగం మెరుగుపడాలి కదా. కాబట్టి ఆ విధంగా మెరుగుపడాలి అంటే, వ్యాపార రంగము మరియు పారిశ్రామిక రంగం మెరుగుపడాలి అంటే వస్తుత్పత్తి కానివ్వండి, అదేవిధంగా పంపిణీ కార్యకలాపాలను కొనసాగించడానికి ఏం కావాలి? వస్తుత్పత్తి కొనసాగాలి మరియు పంపిణీ కార్యకలాపాలు కొనసాగాలి అంటే వ్యాపార సంస్థలు అవసరం కదా. కాబట్టి ఆ వ్యాపార సంస్థలన్నీ కూడా వ్యాపార సంస్థలు ఈ వస్తుత్పత్తి చేపట్టడానికి ప్రారంభించడం జరుగుతుంది. ఈ వ్యాపార సంస్థ యొక్క స్థాపనలో యాజమాన్యంలో కానివ్వండి, నిర్వహణలో కానివ్వండి ఎన్నో వ్యత్యాసాలు ఉంటాయి. మనం ఇప్పుడు 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ గురించి తెలుసుకున్నాం. సొంత వ్యాపారము, భాగస్వామ్య వ్యాపారము, అవిభక్త హిందూ కుటుంబ వ్యాపారం గురించి తెలుసుకున్నాం. కాబట్టి ఈ మూడింటికి సంబంధించి యాజమాన్యంలో కానివ్వండి, నిర్వహణలో కానివ్వండి ఎన్నో వ్యత్యాసాలు ఉంటాయి కదా. సొంత వ్యాపారంలో యజమాని ఎవరు? సొంత వ్యాపారి ఎవరైతే ఒకే వ్యక్తి ప్రారంభిస్తాడో ఆ వ్యక్తే యజమానిగా చెప్తాం. భాగస్వామ్య వ్యాపారంలో ఎవరైతే భాగస్తులు ఉంటారో వాళ్ళు యజమానులు. అవిభక్త హిందూ కుటుంబ వ్యాపారంలో, సమిష్టి హిందూ కుటుంబ వ్యాపారంలో ఎవరైతే యజమాని కర్త ఉన్నారో ఆ కర్త ఇక్కడ యజమాని బాధ్యతలు తీసుకోవడం జరుగుతుంది. నిర్వహణలో కూడా ఎన్నో వ్యత్యాసాలు ఉంటాయి. కాబట్టి వ్యాపార సంస్థలలో అనేక రకాలుగా ఉంటాయని చెప్తాం. అవేంటి? ఏకవ్యక్తి యాజమాన్యానికి సంబంధించి ఉంటాయి. అదేవిధంగా ఉమ్మడి యాజమాన్యానికి సంబంధించి ఉంటుంది. ఉమ్మడి యాజమాన్యం అంటే ఎవరు అంటే ఒకరికంటే ఎక్కువగా ఎవరో భాగస్వామ్య వ్యాపార సంస్థలు కానివ్వండి, సమిష్టి హిందూ కుటుంబ వ్యాపార సంస్థ కానివ్వండి, అదేవిధంగా జాయింట్ స్టాక్ కంపెనీస్ కానివ్వండి, సహకార సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉమ్మడి యాజమాన్యానికి సంబంధించిన వ్యాపార సంస్థలుగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ యాజమాన్యానికి సంబంధించిన వ్యాపార సంస్థలు కూడా ఉంటాయి. ప్రభుత్వ యాజమాన్యానికి సంబంధించిన వ్యాపార సంస్థలు అంటే ఏంటి అంటే ప్రజాపయోగ సంస్థ, అదేవిధంగా ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ సంస్థల్ని మనము ఇక్కడ వివిధ రకాల వ్యాపార సంస్థలుగా తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని ఏర్పాటు చేయాలనుకున్నామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? సొంతంగా ఒక వ్యాపార సంస్థను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది కలిసి వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే దాన్ని ఏమంటున్నాం మనం? భాగస్వామ్య వ్యాపార సంస్థగా చెప్తున్నాం. అదేవిధంగా కొన్ని వేల మంది, వందల మంది కలిసి వ్యాపారాన్ని ప్రారంభించినట్టయితే ఏమంటున్నాం? దాన్ని జాయింట్ స్టాక్ కంపెనీగా చెప్తాం. మనకు థర్డ్ యూనిట్లో జాయింట్ స్టాక్ కంపెనీ గురించి వస్తుంది. కాబట్టి కొన్ని వందల మంది కలిసి భారీ ఎత్తున వ్యాపారాన్ని ప్రారంభించినట్టయితే దాన్ని మనం ఏమంటామంటే జాయింట్ స్టాక్ కంపెనీగా చెప్పడం జరుగుతుంది. మరి కొత్తగా వ్యాపారంలోకి వచ్చేటువంటి వ్యక్తులు ఏదో ఒక నూతన వ్యాపార సంస్థను ఆశ్రయించాల్సి ఉంటుంది. ఎందుకోసము కొత్త వ్యాపార సంస్థను ఎందుకోసము దానికి ఆశ్రయించాలి అంటే ఆ వ్యాపార సంస్థ లోపల ఏ విధంగా యాజమాన్యం ఏ విధంగా ఉంది, నిర్వహణ బాధ్యతలు ఏ విధంగా ఉంది, ఏ విధంగా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి ఆ విధంగా తీసుకున్నట్టయితే మనం కొత్తగా ఒక వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. ఏ తరహా వ్యాపార సంస్థను ప్రారంభించాలనే ఎంపిక కూడా ఈ క్రింద పేర్కొన్నటువంటి అంశాల మీద ఆధారపడి ఉంటుంది. అది అంటే ఏ తరహా వ్యాపారాన్ని ప్రారంభించాలి ఏంటి అనేది మనం కింద పాయింట్స్ తీసుకున్నాం. ఆ కింద పాయింట్స్ ఏంటి అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి స్థాపనలో సౌలభ్యము, అదేవిధంగా ఇమిడి ఉన్న అవసరమైనటువంటి మూలధనం అంటే ఏ విధంగా స్థాపిస్తున్నాం వ్యాపారాన్ని, అదేవిధంగా వ్యాపారాన్ని స్థాపించడానికి గల మూలధనం ఎంత అవసరం, మూలధనం ఎంత పెడితే ఏ విధంగా వ్యాపారాన్ని ప్రారంభిస్తామనేటువంటి పాయింట్ని కూడా ఇక్కడ ముఖ్య అంశంగా తీసుకోవడం జరుగుతుంది. అంటే ఏదైనా ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలంటే తప్పనిసరిగా మూలధనం కావాలి కదా. కాబట్టి ఆ మూలధనంకి సంబంధించి అవసరమైనటువంటి మూలధనాన్ని కూడా సమకూర్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా నష్టభయం, ఏదైనా ఒక వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నప్పుడు లాభాన్ని అంచనా వేసినప్పుడు నష్టాన్ని కూడా అంచనా వేయాల్సి ఉంటుంది. ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభిస్తే లాభాలే కాకుండా నష్టాలు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ నష్టాలు వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తిని కూడా కలిగి ఉండాలి. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకేంటి అంటే రుణ బాధ్యత పరిమితి. రుణ బాధ్యత పరిమితి అంటే ఏంటి? ఇప్పుడు ఏదైనా ఒక వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నప్పుడు వారి యొక్క రుణ బాధ్యత అనేది తక్కువగా ఉండాలి. తక్కువగా ఉన్నప్పుడే ఆ వ్యాపారం అనేది సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకోసము రుణ బాధ్యత తక్కువగా ఉంటే, మనం రుణ బాధ్యత ఎక్కువగా ఉందనుకోండి ఏమవుతుంది? వ్యాపారాన్ని మూసివేయాల్సినటువంటి పరిస్థితి దాపరిస్తుంది. కాబట్టి రుణ బాధ్యత ఎంత తక్కువగా ఉంటే అంత హార్డ్ వర్క్ అనేది కొనసాగడం జరుగుతుంది. కాబట్టి రుణ బాధ్యత అనేది సంస్థ వ్యాపారాన్ని ప్రారంభించేటువంటి వ్యక్తుల యొక్క రుణ బాధ్యత పరిమితంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు అక్కడ వ్యాపారం అనేది సజావుగా కొనసాగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏంటి అంటే నిర్వహణ సామర్థ్యం. మరి నిర్వహణ సామర్థ్యం అంటే ఏంటి?
ఏదైనా వ్యాపార సంస్థను ప్రారంభించినప్పుడు నిర్వహణ బాధ్యతలను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. నిర్వహణ బాధ్యతలపైనే వ్యాపారము అభివృద్ధి చెందుతుందా చెందదా అనేది ఆధారపడి ఉంటుంది. నిర్వహణ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్వహణ బాధ్యతలను సరైన వ్యక్తులకు అందించాల్సి ఉంటుంది. నిర్వహణ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే వ్యాపారం అంతా డెవలప్ చెందడానికి అవకాశం ఉంటుందిగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏంటి అంటే అవిచ్ఛిన్నత లేదా సంస్థ కాల పరిమితి. అవిచ్ఛిన్నత అంటే ఏంటి? ఏదైనా ఒక వ్యాపార సంస్థ నిరంతరంగా కొనసాగుతూ ఉండాలి. నిరంతరంగా కొనసాగుతూ ఉన్నప్పుడే కంపల్సరీ ఏమవుతుంది, వ్యాపారం అనేది ఎక్కువ లాభాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అవిచ్ఛిన్నంగా కొనసాగినప్పుడు మనకి ఎక్కువ లాభాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. నిరంతరంగా కొనసాగే ప్రక్రియనే వ్యాపారంగా చెప్పడం జరుగుతుంది. సంస్థ యొక్క కాలపరిమితి. సంస్థ యొక్క కాలపరిమితి అనేది దేనిపైన ఆధారపడి ఉంటుంది? అది అభివృద్ధి పథంలో ఎప్పుడైతే కొనసాగుతుందో ఆ సంస్థ యొక్క కాలపరిమితి అనేది పొడిగింపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వ్యాపార రహస్యాల పోషణ. కాబట్టి వ్యాపార రహస్యాల పోషణ అంటే ఏంటి? వ్యాపారానికి సంబంధించినటువంటి రహస్యాలు ఏవైతే ఉన్నాయో ఆ రహస్యాలు బయటికి వెళ్లకుండా కంపెనీ యొక్క అంతర్గతంగా ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లోపలనే ఉండాలి. కంపెనీ యొక్క రహస్యాలను బయటి వ్యక్తులకు ఎప్పుడు కూడా వెల్లడించకూడదు, గుప్తంగా ఉండాలి. గుప్తంగా ఉన్నప్పుడు మాత్రమే సంస్థ అభివృద్ధి కొనసాగడానికి అవకాశం ఉంటుంది. రహస్యాలను వెల్లడించకూడదు ఎవరికైనా బయటి వ్యక్తులకు. ఇన్ కేస్ కొంతమంది ఎవరైతే సభ్యులు ఉన్నారో సభ్యులకు కాకుండా, యజమానులకు కాకుండా మిగతా వేరే వారికి నమ్మకస్తులైనటువంటి వ్యక్తులైనప్పటికీ కూడా సంస్థలో కొంతమందికి కూడా చెప్పడానికి ఆస్కారం అనేది ఉండదు. అంటే గోప్యంగా ఉంచాలి, రహస్యంగా ఉంచాలి వ్యాపారానికి సంబంధించినటువంటి ఏవైతే విషయాలు ఉన్నాయో అవన్నీ. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అంటే పన్ను చెల్లింపు బాధ్యత. పన్ను చెల్లింపు బాధ్యత అంటే ఏంటి? ఏదైతే మనం భారీ ఎత్తున వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు ప్రభుత్వానికి సరైన మార్గం లోపల సరైన కాలంలో మనం పన్ను చెల్లించినామనుకోండి, మనకు ప్రభుత్వం నుండి రాయితీలు కల్పించిన సబ్సిడీలు మరియు రాయితీలు వచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి సరైన కాలంలో పన్ను చెల్లింపు బాధ్యత కూడా వ్యాపార సంస్థలపైన ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏంటి అంటే ఖాతాదారులతో ప్రత్యక్ష సంబంధాలు. మనం వ్యాపార సంస్థను ప్రారంభిస్తున్నాం. వ్యాపార సంస్థను ప్రారంభించినప్పుడు ఏదైతే వస్తుత్పత్తి చేపడుతున్నామో ఆ వస్తుత్పత్తి ఏ విధంగా ఉండాలి? వినియోగదారుని యొక్క అవసరాలు మరియు అభిరుచులు, కోరికలు, అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి అనుగుణంగా మనం వస్తుత్పత్తిని చేపట్టాలి. వస్తుత్పత్తి చేపట్టిన తర్వాత ఏమవుతుంది అంటే నాణ్యతతో కూడినటువంటి వస్తువులను ఉత్పత్తి చేయాలి.
అదేవిధంగా ఖాతాదారులతో ప్రత్యక్ష సంబంధాన్ని కలిగి ఉంటే ఏమవుతుంది అంటే మనం ఉత్పత్తి చేసినటువంటి వస్తువులు పట్ల ఖాతాదారులు ఎక్కువ సంతృప్తి చెందడం జరుగుతుంది. ఆ విధంగా నేరుగా ప్రత్యక్ష సంబంధాలు కలగడం ద్వారా ఏమవుతుంది, వాళ్ళ మధ్య మన మధ్య కోఆర్డినేషన్ పెరిగి సమన్వయం పెరిగి ఏమవుతుంది అంటే ఇంకా ఎక్కువ సేవ అందించడానికి ఉత్పత్తి సంస్థలు పాటుపడడం జరుగుతుంది. ఇది మనకి జస్ట్ ఇంట్రడక్షన్ పార్ట్ సెకండ్ యూనిట్కి సంబంధించి.